Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ముప్పై అడుగుల రోడ్లను మురిసిపోయే విధంగా మదిని దోచే శిల్పాలతో మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని ఒక నూతన ఒరవడికి ఆయన తెరలేపారు. ఇప్పటికే ముప్పై అడుగుల రోడ్డుని చూసి అనేక మంది అనేక రకాలుగా సలహాలు ఇస్తూ చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది, చాలా ఉపయోగకరంగా ఉందని అంటుంటే ఆయన మనస్సు మరింత పులకరిస్తోంది. ఈ నేపథ్యంలోనే రోడ్డుకి ఇరుపక్కల కూడా సోషల్ ఫారెస్ట్ ద్వారా మొక్కలు నాటించి వాటిని సంరక్షించడం ద్వారా గ్రీనరీని మరింత పెంచి పోషించే విధంగా పచ్చని శోభాయమానం శోభిల్లే విధంగా ఏర్పాటు చేసేందుకు ఇప్పటికే రంగం సిద్ధం చేశారు. సదరు అధికారులతో కూడా మాట్లాడారు. ఈ క్రమంలోనే నాయకుల విగ్రహాలను సుమారు పది నుంచి పదిహేను విగ్రహాలు ఏర్పాటు చేయడం ద్వారా ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేసేందుకు ఆయన మరొకసారి తెరలేపారు. దీనికి సంబంధించి ఈరోజు శిల్పిని, సదరు వర్కర్స్ను పిలిచి ఏ విధంగా ఉంటుందనే విషయాలను, వివరాలను, వాటి కలర్స్ను, ఏ ఏ విగ్రహాలు ఉంచాలనే విషయాన్ని కూడా ఆయన అక్కడ ఉన్న నాయకులతోనూ అధికారులతోనూ చర్చించారు. అయితే ఇప్పటికీ ఆ రహదారి అంతా పూర్తిగా అందుబాటులోకి వచ్చింది. వాహనదారులందరూ రావడంతో ఆయన చాలా ఆనందానికి లోనవుతున్నారు. ఈ రోడ్డు మెయిన్ రోడ్డు కంటే ముందుగా పూర్తయి మెయిన్ రోడ్డు కంటే ముందుగా అందుబాటులోకి వస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు పెదబొడ్డేపల్లిలోని సబ్ స్టేషన్ నుండి are and B guest house వరకు కూడా ఆయన వాహనాల్లోనూ నడిచి తిరిగి అక్కడ చుట్టుపక్కల వాళ్ళ అభిప్రాయాలను కనుక్కొని వారు చెబుతున్న అభిప్రాయాలను, వారు వెల్లడి చేస్తున్న అభిష్టాన్ని చూసి ఆయన చాలా ఆనందానికి లోనయ్యారు. ఈ క్రమంలోనే చిన్న చిన్న అడ్డంకులు ఉన్న వాటిని కూడా తొలగించుకుంటూ ఆ చుట్టుపక్కల వారు కూడా సహకరించడంతో పని మరింత వేగవంతం చేస్తూ ప్రతిరోజు ఆయన ఆ వర్క్ దగ్గరకు వచ్చి ఏ మేరకు వస్తుంది, ఎంత వరకు క్లియర్ అవుతుంది అనేది చూడడం వల్ల కూడా పనింత మరింత వేగవంతంగా జరుగుతుంది. దీంతో పార్టీ శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.